హాయ్ అండి, welcome to Gruhalaxmicreatives. ఇక్కడ మేము మంగళగిరి టెంపుల్కి వచ్చాము. ఇస్కాన్ టెంపుల్ నుంచి ఇంకా విజయవాడకు గుంటూరుకు మధ్యలో ఉంది ఇది మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. వెహికల్స్ అయితే కింద ఆపి కొంచెం అలా కొండపైకి ఎక్కాలి, 1 కిలోమీటర్ అంతా కొండపైకి ఎక్కి వెళ్తున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుంది. పానకాల లక్ష్మీ నరసింహస్వామి అంటే ఇక్కడ స్పెషల్గా బెల్లం పానకము అనేది స్వామివారికి సమర్పించుకుంటారు. చాలా మహిమగల టెంపుల్ అన్నమాట. ఇలా పైకైతే వెళ్తున్నాము. వెళ్ళేదారిలో చిన్న చిన్న బొమ్మలు, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న విగ్రహాలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కానీ ఇంకా వెళ్తున్నారు ముందర వాళ్ళు అని చెప్పేసి జస్ట్ అలా చూస్తూ వెళ్ళాము. దేవుడి విగ్రహాలు అయితే చాలా చిన్న చిన్నవి చాలా బాగున్నాయి, చాలా చక్కగా అనిపించాయి. ఇంకా నేనే వీడియో తీస్తూ మెల్లగా వెళ్తున్నాను. టెంపుల్ అయితే కొండపైన ఉంది కాబట్టి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి దేవుడి ఫోటో షాప్స్, అన్ని విగ్రహాలు అవి ఉన్నాయన్నమాట. పైకి వెళ్తూ అలా తీస్తూ వెళ్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఇంకా దర్శనం టికెట్ తీసుకొని పైకైతే వెళ్ళాలి. 100 రూపాయలు ఇస్తే స్వామివారికి మనం బెల్లం పానకం సమర్పించుకోవచ్చు. అలాగే అర్చన చేస్తారనమాట మన పేరు మీద. అర్చన విత్ పానకం అన్నిటి కలిపి 100 రూపీస్ తీసుకున్నారు. కొంచెం పువ్వులు కూడా ఇస్తారు. పైన అయితే దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కింద దీపాలు పెడుతున్నారు. కింద అయితే మేము కూడా దీపాలు కొనుక్కొని పెట్టేశాము. ఇలా దీపాలు పెట్టేసి ఇంకా కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ కింద కూడా మంగళగిరిలో కింద కూడా టెంపుల్ ఉందన్నమాట. కింద టెంపుల్ కూడా చాలా పెద్దగా చాలా విశాలంగా ఉన్నట్టుంది. అయితే కిందికి మేము వచ్చేసరికి టెంపుల్ అయితే మూసేశారు. ఒకటికంతా మూసేస్తారంట ఇక్కడ టెంపుల్ మధ్యాహ్నము. ఇంకా సర్లే అని చెప్పేసి చీరల షాపింగ్ అయితే చేద్దాం అనుకున్నాము. అయితే అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే వెళ్ళొచ్చేసాం, కానీ బయట అంత గుడి చూసొద్దామని చెప్పేసి మళ్ళీ బయటికి వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి స్ట్రైట్గా ముందుకెళ్తే మంగళగిరికి వచ్చిన భక్తులు ఉండడానికి ఉచిత వసతి గృహాలు అయితే ఉన్నాయి.
అక్కడ స్టే చేసి మనం ఒకరోజు అలా ఉండాలనుకున్న వాళ్ళకు రూమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ దారి అని బోర్డు అయితే పెట్టేశారు కదా. అక్కడ నుంచి ఎవరైనా అలా ఉండాలనుకుంటే ఇక్కడ చూపిస్తున్నారు కదా ఈ రూమ్స్ అన్నమాట.